పైసలు లేకపోతే ఇంకేదన్నా పెట్టుకుంటే బెటర్.
పని చేయాలి, పని చేయాలి, లేకపోతే ఇంట్లో పని చేయాలి. హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే చేసినాం మళ్ళీ ఇంకో పోటీతోని. ఏం పోటీ అంటే కనిపిస్తుంది కదా, పానీపూరి పోటీ. ఎంత ఎంత పెట్టుకున్నాం బాబా?
10 10 10.
10 ఎక్కువ, 20 20 అయితే వస్తాయి కదా.
ఓ మనిషికి ఒక కప్పు పప్పు, చెరొక కప్పు
కాదు, 10 10 పెట్టుకుంటే ఈజీగా అవుతుంది కదా. 20 20.
సాంబార్ కూడా సేమ్ పోసిన నేను.
Sambar water పానీ
water water
10 10 పెట్టుకోవాలి.
10 10 వద్దు.
ఉల్లిగడ్డ
కొంచెం.
కావాలంటే వేసుకో ఉల్లిగడ్డ.
ఇవన్నీ 20 అన్నా.
ఇవి వేసేసి.
2 4
5, 7, 9, 10, 12, 14, 16, 18, 20, 20, 21, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 19, 20.
Yes, ready
ready.
Ready. కానీ ఎట్లయితుందేమో నాకైతే భయం వేస్తుంది.
మెల్లగా అంత ఆగపడి తినడొద్దు, ఎందుకంటే తొందర తొందర తింటే అంత గొంతులో తట్టుకుందుకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
డాడీ డాడీ డాడీ.
కాబట్టి కొంచెం మెల్లనే తినుడు. కానీ ఇక గెలిచేటోళ్ళు ఇష్టం. కానీ
ఇక మేమైతే స్టార్ట్ చేస్తాం. ఎన్ని అంటే మంచికి 10 10 పూరీలు, 20యా?
ఆంగాక 20, ఇవి 20, ఇది కప్పులో పప్పు వేసింది, ఇంత ఉల్లిగడ్డలు, ఇది నీళ్ళు.
సాంబారిగా
మెల్లనే తిందాం అనుకుంటున్నాం. ఆగమా తింటే మొత్తం టెన్షన్ అవుతుంది, మళ్ళా కడుపులో టైట్ అవుతుంది, మండుతుంది అని చెప్పి నేను మెల్లగా తిందామని ఆలోచిస్తున్నా. ఇక నువ్వు ఎట్లా తింటావు తిను, గెలిచిన వాళ్ళు ఇష్టం అది. కానీ నేను కూడా గెలుస్తాను.
అంటే గెలువ.
నేను తినుడు మాత్రం మెల్ల కొంచెం స్లోగా తింటేనే బెటర్ అని నా ఉద్దేశం.
అయితే మొన్న రెండు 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 ఎగ్స్ రెండు చపాతీ తిన్నప్పుడే కొంచెం మాహమైన అదే కొంచెమే తిన్నాం ఫుడ్ అట్లా అనమాట.
నైట్ అట్లా స్టార్టా?
అవి కొట్టుకొని మమ్మీ కొట్టుకుంటుంది. నువ్వే దెబ్బ కొట్టుకోవాలి. నీది లేట్ అయిపోతుంది డాడీ.
స్టార్ట్ స్టార్ట్. మళ్ళీ
డాడీ గెలుస్తా ఇట్లయితే ఇక
డాడీ
డాడీ ఫస్ట్ నా అనుకుంటుండ్రా, నీకు గెలుస్తలే ముచ్చట.
నువ్వు కూడా మరి చెప్పిన.
పప్పుకు ఏం లేదా?
అయ్యో, నీది ఆగమాగం అవుతుంది. Daddy first. Daddy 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 daddy. Mummy అయిపోతుంది, మమ్మీ అయిపోతుంది, మమ్మీ అయిపోతుంది, అయిపోయింది.
బాగా నానబెట్టుకుంటాం, తొందర వస్తుంది.
డాడీ గెలుస్తాడు.
మెల్లగా తింటాను అన్నాడు, దబ్బా తింటుంది మళ్ళా.
డాడీ తింటుంది.
నన్ను ఏంటిది తినకుండా మెల్లగా తినట్టు చేస్తాను. మరి
నేను మెల్లగా తింటే నువ్వు గెలుస్తావు.
డాడీ పోయిండు.
పానీపూరి అయితే చాలా మందికి ఇష్టం ఉంటుంది. మా శ్రద్ధ ఆల్రెడీ తిన్నది, కూర్చుందా మంచిగా.
మమ్మీ, డాడీ, మమ్మీ అయిపోతుంది ఫాస్ట్గా. ఫాస్ట్, ఎంత ఫాస్ట్ అంటే అంత ఫాస్ట్ కానీ అయిపోతుంది మమ్మీది.
మళ్ళీ ఇప్పుడు షాప్కి పోవాలి బాబా తినేసి.
ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తుండు. 1, 2, 3, 4, 5, 6, 7. మమ్మీ 7 ఉన్నాయి, నీ 6 ఉన్నాయి డాడీ. నీ 7 ఉన్నాయి, డాడీ 6 ఉన్నాయి. మమ్మీ 5 అయితే.
అమ్మా సారీ మస్తు.
ఎంత? 1, 2, 3, 4. 4 ఉన్నాయి డాడీ, 4 ఉన్నాయి డాడీ, 4. తినే తినేసి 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 daddy first, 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 daddy first. అయిపోతుంది. నాలుగు ఉన్నాయి. మమ్మీ మూడు ఉన్నాయి. Daddy is the soup కూడా తాగాలి. సూప్ తాగాలి, పప్పు తినాలి.
ఆ సూప్ రాలే.
అంత తాగాలి మరి.
సరే.
అంత మొత్తం క్రియ ఉండాలి.
ఇంకా సూపు.
అది కూడా.
అయిపోయింది. నువ్వు అది తిను.
తాగే మమ్మీ, రెండే ఉన్నాయి.
నాది అయిపోయింది, ఇదే ఉంది, చూద్దాం.
తాగే, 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 మమ్మీ అయిపోతుంది. డాడీ, తాగే, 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 మమ్మీ అయిపోతుంది. తాగే. Daddy first is the winner. నర్ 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 నర్. Daddy first winner.
ఒక్క పానీపూరి కొని.
ఒకటే ఓటుతో ఓడిపోయింది.
ఇదే ఉంది ఇక. మరి మెల్ల తింటా అని చెప్పి మళ్ళీ దెబ్బ తిన్నది.
నిన్ను మెల్లగా తినిపించేయాలని అట్లా అన్నది.
కదరా?
అదో ట్రిక్.
ట్రిక్ ప్లే చేసిన మీద ఆమె వద్దు, తినదు ఆమె అయితే నేను.
ఏ కానీ నిజానికి మెల్లనే తినాలి కానీ ఇక మన వాటం తినేటోళ్ళ వాటం అది.
ఇక అంత కాదు, నేను ఎట్లయినా ఆ మెల్ల తింటాను, ఎందుకంటే మొన్న ఆమె అయింది అన్నాడు. అయితే మెల్ల తింటాడని చెప్పి నేను కూడా కొంచెం మాట్లాడుకుంటా.
అయితే మొన్న నైట్ తిన్నాం, నైట్ మళ్ళీ పండుకునేటానికి ఇబ్బంది అయింది. మధ్యాహ్నం పూట పొద్దున పూట అంటే ఏం కాదు కానీ నైట్ మళ్ళీ నేను ఉడకబెట్టిన గుడ్లు అంటే అవి తినేసరికి కొంచెం అంత డల్ అయిపోయింది అంత పానం అంతా అట్లా.
ఒక అంత బాగా విన్నా.
ఉల్లిగడ్డలు గిల్లిగడ్డలు నేను పప్పు వాటర్ అన్నీ ఒక దగ్గర కలుపుకొని ముంచుకొని తిన్నా, తాగా. ఉల్లిగడ్డలు వేసుకుంటే లేట్ అవుతుంది, అన్నీ ఒక దాంట్లో పోసిన ఇక
వేసుకోలేను ఇక. నేనేమో సపరేట్ సపరేట్ వేసుకున్నా లేడేదా?
సపరేట్ సపరేట్ అయితేనే లేట్ అవుతుంది. నువ్వే గెలొద్దు అట్లా వేస్తే.
సపరేట్ సపరేట్ కదా. మళ్ళీ నానబెట్టుకుని బాగా.
ఇగో డాడీ మొత్తం అంతా పప్పు చారు ఉల్లిగడ్డలు అంతా మళ్ళీ వేసుకొని చారు జరంత పోసుకొని పైపోతాము.
అట్లా అయిపోయింది.
ఏం చేస్తాం అట్లా.
డాడీ డాడీ డాడీ
అన్నం తినకున్నా సరే ఇవాళ మందం ఇక వద్దు అది.
అబ్బా
ఇది నిన్నైతే నిన్న మొన్న పెట్టుకుంది చపాతీలు తిన్నప్పుడు నువ్వే గెలిచినావు.
ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. మొన్న మొన్న నైటే
నువ్వే గెలిచినావు బట్
ఆ రోజు నేనే గెలిచిన. ఇప్పుడు ఇలా నువ్వు మొన్న వాటర్ మిలన్ అంటే మొన్న నేను గెలిచిన, చికెన్ బిర్యానీ దాంట్లో ఇలా బాగా గెలిచిన. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఇంకేమేం చాలా
ఇక ఏమేమంటే ఇక చూద్దాం, మనం ప్లాన్ చేద్దాం.
ఇది పెట్టుకోరి.
వీలైనవి
ఇంకా నెక్స్ట్ టైం ఏమన్నా గిఫ్ట్ పెట్టుకుంది బెటర్. ప్రైజ్ ఇవ్వాలి గెలిచిన వాళ్ళకు. ఇట్లా ఉట్టిగా అయితే బాగుంటుంది. పైసలు లేకపోతే ఇంకేదన్నా పెట్టుకుంటే బెటర్.
పని చేయాలి, పని చేయాలి, లేకపోతే ఇంట్లో పని చేయాలి.
బోలు తోముడు పెట్టుకోవాలి. ఏదన్నా ఒకటి ప్లాన్ చేద్దాం ఇక.
అసలు నే అన్ని ఇప్పుడు అంతే. ఇప్పుడు నేను చెప్పి నువ్వు చేయాలి, నువ్వు చెప్పి నేను చేస్తా, అంతే కదా.
అంతే, నేను చెప్పకుండా నువ్వు చేస్తావు, ఇంకేమైనా చేస్తావు.
Okay friend, bye. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే వీడియో చూసారు కదా, ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని తిండి పోటీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అయితే మెయిన్గా ఇవే పెడదాం అనుకుంటున్నాం, కొన్ని షార్ట్లు మామూలుగా ఇది, కానీ వ్లాగ్స్ తక్కువ. ఇంతకుముందు అయితే వ్లాగ్స్ పెట్టినాం, కానీ ఇప్పుడైతే కొంచెం సపరేట్గా ఉంటుందని చెప్పి ఇట్లా పెడదామని అనుకుంటున్నాం.
అట్లా ప్లాన్ చేసినాం.
నేను కాదు, బావా. బాయ్.